అక్క, చెల్లి, అమ్మ డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా, నాలుగు విడతల్లో బటన్ నొక్కుతా, అమ్మ ఒడి ఇస్తా, ఆసరా ఇస్తా, చేయూతిస్తా, పెన్షన్ ఇంటికి పంపిస్తా, రేషన్ ఇంటికి పంపిస్తా, మీ పిల్లల్ని మన పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివిస్తా అని చెప్పి చెప్పినప్పుడు ఇక్కడ కూర్చున్న నా అక్క చెల్లెమ్మలు, అమ్మలు ఒకసారి గుండెల మీద చేసుకోండి, ఒకసారి గుండెల మీద చేసుకోండి. జగనన్న నమ్మామా? జగనన్న నమ్మామా? నమ్మని వాళ్ళు ఉన్నారు, నమ్మిన వాళ్ళు ఉన్నారు, ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, ఓటు వెయ్యని వాళ్ళు ఉన్నారు. కానీ జగనన్న మాత్రం ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత ఏ రోజు కూడా నా అక్క, నా చెల్లి, నా అమ్మ ఏ పార్టీకి ఓటేసిందని కానీ, ఏ గుర్తుకు ఓటేసిందని కానీ, ఏ కులమని కానీ ఎప్పుడైనా కానీ చూశాడా అని చెప్పేసి నా అక్క చెల్లెలు ఒక్కసారి గుండెల మీద చేసుకోమని చెప్తా ఉంటా ఉన్నా. ఆసరా ఇచ్చేటప్పుడు కానీ, అమ్మవారి డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, చేయూత డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, కాపు నేస్తం ఇచ్చేటప్పుడు కానీ, ఈబీసీ నేస్తం ఇచ్చేటప్పుడు కానీ, పెన్షన్ సరాసరిని ఇంటికి పంపిస్తున్నప్పుడు కానీ, ఇళ్ల స్థలం ఇచ్చినప్పుడు కానీ, ఇల్లు కట్టించేటప్పుడు కానీ, ఎప్పుడైనా సరే జగనన్న కులం అడిగాడా? పార్టీ అడిగాడా? ఏ గుర్తుకు ఓటేసావా అని అడిగాడా? అడగలా. ఒకే ఒక్కటి చూశాడు. ఏమనుకున్నాడు తెలుసా? నా అమ్మ, నా అక్క, నా చెల్లి, నా అవ్వ, నా తాత బాగుండాలి అని చెప్పేసి మనసు పెట్టి పరిపాలన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీరు మర్చిపోవద్దని చెప్పి చెప్తా ఉన్నాను నా అక్కలు చెల్లెలు. ఆలోచన చేసుకోండి.